ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు బైపాస్ రోడ్లో ఉన్నాము. నియర్ మన గర్ల్స్ కాలేజ్ ముందర, గర్ల్స్ స్కూల్ ముందర ఉన్నామండి. స్వగృహ ఫుడ్స్ వాళ్ళు మనకి 60 రూపాయలకే పానీపూరి 5 ఫ్లేవర్స్లో ఎక్కడా కానీ రాజీ లేకుండా క్వాలిటీ కలిగినటువంటి ఆకులతో ఒకటి పుదీనా, అల్లం, మరి వెరైటీగా ఒక 5 ఫ్లేవర్స్తో మనకి న్యాచురల్గా ఏదంటే మనం ఈ మధ్య రసాయనాలతో చేసినటువంటివి కొన్ని కెమికల్స్తో కలిపి మరి పానీపూరిలో ఫ్లేవర్, ఆ ఫ్లేవర్ ఈ ఫ్లేవర్ అని ఇస్తున్నారు. కానీ వీళ్ళు న్యాచురల్గా మనకి ఏదైతే పుదీనా ఫ్లేవర్ ఉంటే పుదీనా ఆకుతోనే, మరి అల్లం ఏది ఉంటుందో అల్లంతోనే ఇలాగా వెరైటీగా 5 ఫ్లేవర్స్ వీళ్ళు మనకి అందుబాటులో ఇస్తారు. కేవలం 60 రూపాయలు, 60 రూపాయల ప్లేటు ఎన్నన్నా తినచ్చు, అంటే అన్లిమిటెడ్ పానీపూరి అనేటువంటిది వీళ్ళు మనకి అందిస్తున్నారు. వీళ్ళు అదే కాక వివిధ రకాలైనటువంటి వీరు స్వగృహ ఏదైతే ఫుడ్స్ వాళ్ళు ఉన్నారో ఇక్కడ మనము పొడిలు కావచ్చు, పచ్చళ్ళు కావచ్చు, అలాగే వెరైటీ వెరైటీగా ఇక్కడ వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ ప్రతి ఒక్కటి కూడా అందిస్తున్నటువంటిది మనం గతంలో కూడా చూసాం. మరి దాంట్లో భాగంగానే కేవలం 60 రూపాయలకి 5 ఫ్లేవర్స్ పానీపూరి అన్లిమిటెడ్, అంటే ఒక ప్లేట్ అన్లిమిటెడ్, 60 రూపాయలకి అన్లిమిటెడ్, ఎన్నైనా పానీపూరీలు తినేసేటువంటి వెసులుబాటు వీళ్ళు పెట్టారు. कितना फ्लेवर्स है ये? क्या क्या 5 फ्लेवर्स क्या क्या वो?
5 फ्लेवर्स है। ये जीरा बटी फ्लेवर्स है, रेड चिल्ली फ्लेवर्स है, स्वीट फ्लेवर्स है, पुदीना फ्लेवर्स है, अदरक वेज फ्लेवर्स है। 5 फ्लेवर्स पूरा है।
ఇప్పుడు మిత్రుడు చెప్పినటువంటిది ఈ యొక్క 5 ఫ్లేవర్స్ లో 60 రూపాయలు అన్లిమిటెడ్, ప్లేట్ 60 రూపాయలు అన్లిమిటెడ్. ఈ ఫ్లేవర్స్ కూడా మనం ఒకసారి ఇంకా ఇది చూడొచ్చు మనం. ఈ ఫ్లేవర్స్ అంటే వీళ్ళు మామూలు మసాలా దినుసులు, మరి అలాగే ఏదైతే మనము ఇప్పుడు ఇంతకు ముందు చెప్పాం న్యాచురల్కి సంబంధించి మొత్తం న్యాచురలే. ఇది ఎక్కడ రెడ్ చిల్లీ అంట, పుదీనా, ఓకే, ఏ అల్లం ఫ్లేవర్, ఓకే, జీరా. అంటే ఇవి న్యాచురల్గా ఏవైతే మనకి ఆకుల నుండి లభిస్తాయో అవి మాత్రమే తీసి చేశారు. మామూలు కొంతమంది మనం చూస్తుంటాం ఎక్కడైతే మేము అది పెట్టాం ఇది పెట్టామని చెప్తుంటారు, కానీ కొన్ని కొన్ని మనకి ఫ్లేవర్స్ ఏవైతే వీళ్ళు ఇచ్చేటువంటి ఫ్లేవర్స్ ఉన్నాయో ఈ ఫ్లేవర్స్లో కొన్ని వాళ్ళు కలిపి ఇచ్చేటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ న్యాచురల్ గా ప్రతి ఒక్కరికి కూడా 60 రూపాయలు, కేవలం 60 రూపాయలు ప్లేట్ అన్లిమిటెడ్ పానీపూరి తినేకి వీళ్ళు వెసులుబాటు ఆఫర్ అనేటువంటి మన కదిరి ప్రజానికానికి ఇచ్చారు. ఇదే కాదు, ఇంతకు మునుపు కూడా వివిధ రకాలైనటువంటి ఫ్లేవర్స్, వివిధ రకాలైనటువంటి వంటలు ఈ యొక్క ఖాద్రి స్వగృహ వాళ్ళు మనకు అందించారు. దానిలో భాగంగా ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు ఆరవేశ హోటల్ అని కూడా మన ప్రాంతంలో అందరికి తెలిసినటువంటి విషయమే. మరి ఇటువంటి ఈ ఆఫర్ని ప్రతి ఒక్కరు కూడా కుటుంబం సమేతంగా వచ్చి ఈ లోపల మనం ఒకసారి చూడొచ్చు. ఈ హోటల్లో కుటుంబ సమేతంగా వచ్చి మనము ఏదైతే ఆర్డర్ చెప్పుకున్నా ఆర్డర్ ప్రకారం మనము తినే కూడా వీళ్ళు వెసులుబాటు కల్పించారు. దీనికి వారికి మన ఈ News తరఫున కదిరి ప్రజానీకం మరొకసారి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాం. దానికి అల్లము పూరి తింటున్నాము. చాలా బాగుంది. రెడ్ చిల్లీ అంట.
ये हिंग जीरा बाटी।
ఇది జీరా అండి.
ये पुदीना कोथिमीर।
పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ అండి. ఇది స్వీట్ అండి, స్వీట్ పానీ. చాలా టేస్టీగా ఉందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు.